కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కళ్ళార చూడవమ్మా, పేగే కదలగా శ్రీమంతమాయని ప్రేమ దేవతకు నేడే. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా. కటింగ్ చూసేద్దామా మరి? వచ్చేయండి. ఎందుకు పాట వింటున్నారా? వాయిస్ అంత బాగోదులేండి, ఏదో అలా చెప్పాను. ఎందుకంటే మనం చేసే వృత్తిని కూడా ఆ పాటలో కొంచెం చూపిద్దాము అని. సరే రండి. తాతయ్య తేజం పెదనాన్న నైజం కలిసున్న ప్రతిరూపం. ఈ రెండు బ్లౌజులు ఒకళ్ళవే. ఇదైతే చాలా తక్కువ ఉంది, అందుకనే ముందు ఎక్కువ ఉన్న మొక్క లైనింగ్ మొక్క కట్ చేస్తున్నా. తర్వాత ఈ ముక్కలు వేసి దాని మీద కట్ చేస్తా. ఈ ఆది బ్లౌజ్ అయితే కొంచెం చెడు చెయ్యి పొడుగు తగ్గించమన్నారు. లాంగ్ వీడియోస్ చాలా తక్కువ పెడుతున్నాను కదా, అడావుడిగా కట్ చేయటం కుట్టేయటం అయిపోతుంది. బ్లౌజ్ కుట్టే వీడియో కూడా పెడతాను. కాకపోతే కుట్ గంటైనా ఉంటుంది కదా బ్లౌజ్, అంతసేపు వీడియో చూడాలన్నా బాధే కదా, అందుకనే పెట్టట్లేదు. కుట్టేటప్పుడు జాకెట్ నలభై ఐదు యాభై నిమిషాలైనా బ్లౌజ్ కుట్టడం పడుతుంది లైనింగ్ జాకెట్. అంత టైం వీడియో సాగదీసి జనాలు చూడాలన్నా ప్రాబ్లమే. అందుకనే కటింగ్ చేసే వరకే వీడియో పెడుతున్నా, కుట్టేది మాత్రం లైవ్లో పెడతా ఈసారి. నిన్న ఒక సిస్టర్ కుట్టేటప్పుడు లైవ్లో బ్లౌజ్ కుట్టడం చూపించారు కదా, అది లైవ్ అయినట్టు ఉంటుంది, కుట్టేది మీకు చూపించినట్టు ఉంటుంది.
కొంచెం అయితే చెయ్యి పొడుగు తగ్గించమన్నారు, సర్లే అని ఆది బ్లౌజ్ మీద చెయ్యి పొడుగు అయితే తగ్గించేసాను. వెనక పార్ట్ చేతులు అయిపోయినాయి. ఫ్రంట్ ఫ్రంట్ కటింగ్ చేసేద్దామా? అసలు విషయం అంతా దీంట్లోనే ఉంది, జాగ్రత్తగా చేయాలి. నేనైతే ముందు ఒక డ్రాయింగ్ గీసేస్తున్నా, మీకు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటా. ఇలా ఒక డ్రాయింగ్ గీసిన తర్వాత ఫ్రంట్ అదైతే తీస్తా. ఇప్పుడు ఫ్రంట్ పొడుగు పట్టేసుకున్నాం అనుకోండి, చూసారా కరెక్ట్గా వచ్చింది. ఐడియా ఉండాలి చేసేటప్పుడు కొంచెం. నేను గీసింది గీసినట్టుగా వచ్చేస్తుంది కరెక్ట్గా, ఎందుకో తెలియదు. ముందు ఒక డ్రాయింగ్ గీసుకుంటాను ఎవరు బ్లౌజ్కైనా సరే, అది నేను ఎలా గీసానో అక్కడ వరకే కరెక్ట్గా వస్తుంది. హా, అంతేనండి, పనిలో ఇంట్రెస్ట్ ఉండాలి. ఏదైనా ఏదైనా వర్క్ చేసేటప్పుడు మనల్ని ఎవరు ఒక మాట అనకూడదు అన్న ఆలోచన మనలో ఉంటే వర్క్ ఈజీగా అదే వచ్చేస్తుంది. ఇదంతా మనం కావాల్సిన వాటికి వాడుకోవచ్చు. క్రాస్ బెల్ట్ కూడా నేను కుట్టేటప్పుడు తీసేస్తాను. ఎదర చంకలోతు మాత్రం ఇప్పుడే తీసేస్తాను. చెయ్యికి క్రాస్ ఎదర ఫ్రంట్ వేసేది మాత్రం కుట్టేటప్పుడు తీస్తాను. ఎందుకంటే లైనింగ్ అతకాలి, ఎగుడు దిగుళ్ళన్నీ కట్ చేసుకోవాలి, భుజాలు అతికి చేతులు హ్యాండ్స్ దీనికి అంటించేటప్పుడు కొంచెం క్రాస్ తీసి అంటిస్తే ఎక్కడా కొంచెం కూడా ఎగుడు దిగుడు లేకుండా ఉంటుంది. అయిపోయింది. ఓకేనా? గాలి లేదబ్బా, ఫ్యాన్ ఆఫేసాను కదా, గాలి లేదు. ఇప్పుడు ఈ ముక్క ఈ ముక్క చాలా చిన్నది కదా, ఈ ముక్క చాలా చిన్నది. దీన్ని ఇప్పుడు మనకు కావాల్సిన వరకే కట్ చేసాం కదా, ఇంత చిన్న ముక్కలోనే అది తీసేసి కట్ చేసి, ఒకవేళ ఇదే డైరెక్ట్గా కట్ చేయాలి అన్ని చిన్న ముక్కలైతే తప్పదనుకోండి, ఫ్రంట్ ఏదైనా ముక్క పడితే ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ ఒకటి ఎక్స్ట్రా ముక్క ఉంది కదా, ఎక్కువ ముక్క, దాన్ని ముందు కట్ చేసా.
ఇప్పుడు దీని మీద మనకి మిగతా వాటికి ఎటుకైనా ముక్కలు లేకపోయినా పర్వాలేదు, ఫ్రంట్ చేతులు బ్యాక్ సైడ్ వస్తే చాలు. మిగతా ఏమన్నా నడుము ముక్కలు అవి వేసుకోవాలంటే వేరే దాంట్లో నుంచి ఏదైనా మనం కలిసి ముక్క తీసి వేసేసుకోవచ్చు. వాళ్ళు ఇంట్లో ఏదో పెట్టుబడి ముక్కలు ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. సర్లే ఎప్పుడూ ఇచ్చేవాళ్ళేగా, కాస్త కుస్తూ అడ్జస్ట్మెంట్ చేసి మనం కుట్టకపోతే బాగోదు కదా. ఎప్పుడు మనకు అనుకూలంగానే రావు కదా జాకెట్ ముక్కలు అనేది. బ్యాక్ సైడ్ కట్ చేసా, చేతులు తీసేద్దాం. చేతులు తీసేస్తే మనకు ముక్కలు పడకుండా ముందు అన్నీ అతుకులు పడ్డా బాగోదండి, అన్నిట్లో అతుకులు పడ్డా బాగోదు. ఒక ఫ్రంట్లోనో ఒక హ్యాండ్స్లోనో ఏదో ఒక చోట జాయింట్లు వేయాలంటే ఈజీగా ఉంటుంది. ఇటు చేతులకి వేసి అటు ఫ్రంట్కి వేయాలంటే మాత్రం మనకి బాగుండదు. ఫ్రంట్లో ముక్క పడేటట్టు చూద్దాం. ఎక్కువగా నేనైతే ఫ్రంట్లో ముక్క పడేటట్టే చూస్తా. చెప్పాను కదా, ఈ సైడ్ ఒక సైడ్ క్రాస్ చేతికి తీస్తానని, అది కుట్టేటప్పుడు తీస్తా. మొత్తం ఇవన్నీ అంటించుకొని మనము నీట్గా చేసుకున్న తర్వాత ఈ చెయ్యిని తీసుకెళ్ళి బ్లౌజ్ కంటించేటప్పుడు అప్పుడు కొంచెం నేను తీసి గుర్తు పెట్టుకోవాలి. మనం ముందే తీసేస్తే అవి కుట్టాక లైనింగ్ అంటిస్తూ ఉంటాం కదా, అటు ఇటు కొంచెం జరిగిన ఆ క్రాస్ అనేది కనిపించదు మనకి, మనం తీసామా అని అనిపిస్తుంది అంతే. తర్వాత తీస్తే ఇంకా తగ్గిపోతుంది. అలా కాకుండా మనం అక్కడికి వెళ్ళి తీసేసుకున్నాం అనుకోండి కుట్టేటప్పుడు బాగుంటుంది. ఓకే, దీనికి మాత్రం ఫ్రంట్లో చంకలో కొంచెం ముక్క తగ్గింది, అది కొంచెమేగా వేసేస్తే సరిపోతుంది. ఈ ఈ చిన్న ముక్క తగ్గింది ఇక్కడ, ఆ చిన్న ముక్క అది వేసేస్తే సరిపోతుంది. నడుము ముక్క వచ్చేస్తుంది. ఇంకా క్రాస్ బెల్ట్కి లోన్ మనకు కావాలి అనుకోండి, కావాలి అనుకున్నప్పుడు పైపింగ్ వేరే క్లాత్ వేస్తాం కాబట్టి దీంట్లో రెండు జాయింట్లు చేసుకొని వేసుకుంటే ఎక్కువ ఎక్కువ ముక్క వేస్ట్ అవ్వకుండా సరిపోయిందనమాట కరెక్ట్గా. చూసారా, ఇక్కడ కొంచెం ముక్క తగ్గింది కదా ఈ ప్లేసు ఫ్రంట్ వరకు, ఈ ముక్కను తీసుకొచ్చి అక్కడ వేసేస్తే సరిపోతుంది. ఇలాంటివి చిన్న చిన్న క్రాస్ ముక్కలు ఒక్కొక్కసారి బాగా ఉపయోగపడతాయి.
ఓకే, పై ముక్క కట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ రెండు కట్ చేయను, ఒకటి కట్ చేసి ముందు కుట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి కట్ చేస్తా. రెండు ఒకేసారి కటింగ్ చేసామనుకోండి, ఎందుకు ఎప్పటికప్పుడు ఆల్రెడీ లైనింగ్లు అయితే కట్ చేసేసుకున్నాం, ప్రాబ్లం ఏమీ లేదు కదా. ఇంట్లో ఉన్న ముక్కలే కదా, వాళ్ళు కలర్ కొంచెం కలవకపోయినా ఆ గ్రీన్ తెచ్చేసారు. దీనికి గోల్డ్ పైపింగ్ వేసామనుకోండి చాలా బాగుంటుంది ఇంకా. లేదా గ్రీను శారీ అయితే గ్రీను. ఇంట్లో ఉన్న మొక్కలు వాళ్ళు ఏదో అడ్జస్ట్ అయిపోతారు, పెట్టుబడి మొక్కలు కదా. కటింగు నేను చాలా ఈజీగా ఉంటుందండి, ఒకసారి చూడండి నా ఛానల్లో నేను కటింగ్ వీడియోస్ మీరు ఒక్కసారి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. మీకు ప్రాబ్లం కూడా రావండి బ్లౌజుల కటింగ్లో కూడా. ఇంకొక విషయం అయితే, మీరు కొత్తగా నేర్చుకోవాలి, మీ ఇంట్లో బ్లౌజ్ మీరే కుట్టుకోవాలి అనుకున్నప్పుడు మీరు పాత బ్లౌజులు ఉంటాయి బాగా ఇంకా వేసుకోమని పక్కన పడేస్తారు కదా, అవి మొత్తం ఏ పార్టుకు ఆ పార్టు ఇంట్లో ఖాళీగా ఉండి ఒక బ్లౌజ్ అయినా కుట్టుకోలేకపోతున్నామే అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసమే నేను చెప్తున్నా. మీరు ఎప్పుడైనా సరదాగా కుట్టుకోవాలి అనుకుంటే మీ పాత బ్లౌజ్ని మొత్తం ఊడదీసేసి మీకు లూజ్ కావాలంటే కొంచెం ఎక్కువ కట్ చేసేసుకుంటే దాని మీద క్లాత్ మీద వేసి మీకు కావాల్సిన బ్లౌజు ఆ ముక్కలు వేసి సరిపోతుంది. ఇప్పుడు ఇది పాత బ్లౌజ్ మొత్తం ఊడదీసాను అనుకోండి, ఇదే ఊడదీసిన బ్లౌజ్ అనుకోండి, దీని మీద వేసి మనకి ఇంకా కొంచెం లూజ్ కావాలి కాబట్టి కొంచెం కొంచెం కట్ చేసేసుకుంటే ఎక్స్ట్రా సరిపోతుంది కదా, సైడు ఖర్చు కూడా వస్తుంది. అలా ఎప్పుడైనా మీరు సరదాగా ఏదోలే బ్లౌజు అందరూ కుట్టుకుంటున్నారు మనం కూడా కుట్టుకొని ఒక బ్లౌజ్ వేసుకుందామా, మనకు కటింగ్ రాదే అన్న ఆలోచన అయితే చాలామందికి ఉంటుంది కదా. అలాంటప్పుడు మీ పాత బ్లౌజ్ మొత్తం ఊడదీసేసి మామూలు ముక్క మీద రోజువారీ డైలీ వేరు ముక్క ఉంటుంది కదా, లైనింగ్ ఇది కాకుండా అలా కుట్టేసుకోండి. కుట్టడం మీకు ఆల్రెడీ యూట్యూబ్లో చూపిస్తూనే ఉన్నారు కదా.
ఏదైనా కుట్టాలి చెయ్యాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళకి ఏదైనా కొంచెం ఈజీగానే ఉంటుందండి నేర్చుకోవటానికి, అంత కష్టమేమి అనిపించదు. ఒక ఆలోచన అనేది వాళ్ళ మైండ్లో ఉంటుంది కదా, ఇది ఇలా చేసేద్దాం, పోతే ఒకటి పోతుంది అంతే కదా. ఇది ఎలాగో మనకు క్రాస్ కావాలి కదా, ఈ సైడ్ క్రాస్ వేసేసా. ఓకే, ఇది కుట్టేద్దాం ముందు. ఇక ఇది ఉంది కదా, అది కుట్టిన తర్వాత ఇది ఈ ముక్కలేసి ఇది కట్ చేసుకొని తీసుకెళ్ళిపోదాం. నాకు ఇలా అయితే ఈజీగా ఉంటుంది. ఇలా చేయమని మిమ్మల్ని చెప్పను, నాకైతే ఇలా అయితే ఈజీగా ఉంటుంది. అందుకనే నేను ఇలాగే ఫాలో అవుతా. ఇలా ఎన్ని బ్లౌజులున్నా లైనింగ్ ఒక్కళ్ళయ్యే ఎన్నున్నా, నాలుగున్నా ఐదున్నా ఒక్కొక్కళ్ళయ్యి నేను ఇలా ముందు లైనింగ్లు అయితే కట్ చేసేసుకుంటా. ఈ పై ముక్కలు మాత్రం ఎప్పటికప్పుడు కట్ చేసుకొని తీసుకెళ్ళిపోయి బ్లౌజ్ కుట్టేస్తా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. నా ఛానల్లో రీల్స్ కూడా ఉన్నాయి, నేను సొంతంగా మాట్లాడి ఓన్గా పెట్టిన కొటేషన్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కొంచెం చూడండి ప్లీజ్, నన్ను కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఏదో ఫ్యాషన్ అంటే ఇష్టం కదా, ఏదో చేద్దామన్న ఆశ అయితే ఉంటుంది కదా. మరి బాయ్, మరి మళ్ళీ నెక్స్ట్ కటింగ్ చేసేటప్పుడు వీడియో చేద్దాం. మీకు ఇలా ఈజీగా ఉంటుంది, చూస్తూ ఉండండి, ఫాలో అవ్వండి.